ఈరోజు భాష వెల్ఫేర్ అసోసియేషన్ గోల్ మండలకి ఏదైతే కార్యక్రమాన్ని ఆహ్వానించి గౌరవించి సత్కరించి ఆశీర్వచనాలు అందించడం మీ అందరికీ పేరుపై నమ్మలేకపోతున్న కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రెసిడెంట్ శక్తి సమర్పణ గారికి వైస్ ప్రెసిడెంట్ సెక్రీ బాల్ గారికి వైస్ ప్రెసిడెంట్ దియ్ గారికి సెక్రటరీ విజయప్రసాద్ గారికి జాయింట్ సెక్రటరీ సువర్ణరాజ్ గారికి పేదన్ గారికి జాయింట్ సెక్రటరీ ప్రభావం మిగిలిన ముందుగా అందరికీ స్వాతంత్ర విరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది ఏదైతే ఈరోజు మీరు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది చాలా రోజులు పెద్ద నాకు చెప్పడం కూడా జరిగింది కానీ అనుభవం రీతిపై ఇవాళ అనేక కార్యక్రమాలు ఆగస్టు పదిహేను సంబంధించిన కార్యక్రమాలు అదేవిధంగా అనేక శుభ కార్యక్రమాలు ఇవన్నీ ఉండడం వల్ల అదేవిధంగా ఉదయం లక్ష్మీ గణపతి ఆలయంలో కార్యక్రమం ఉండడం అన్నిటితో ఆలస్యమైంది ఇంకా చాలా కార్యక్రమాలుగా హాజరై మూడు గంటలకల్లా రాయి ఉండాల్సిన పరిస్థితి ఉంది ఇప్పటికే నిర్ణయింది అందువల్ల ఎక్కువ సమయం మీతో వెచ్చించలేని పరిస్థితి కూడా ఏర్పడింది ముఖ్యంగా ఏదైతే ఎన్నికల ముందు దాదాపు ఎనిమిది మాసాలు మా విజయరావు గారు మీ అందరితో కలిసి మీ అందరినీ సమన్వయం చేసి మీ అందరికీ మద్దతు మా కూడగట్టడంలో కీలకమైన పాత్ర పోషించారు ఎటువంటి వారికి సమాచారం ఇవ్వకుండా ఏమీ మా దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా స్వచ్ఛందంగా వారు మీ అందరి మద్దతుతో కూడగట్టడంలో విజయరావు గారు చేసిన కృషి ఎలగనిది కూడా ఈ సందర్భంలో మీ అందరి సంస్థలో వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా అదేవిధంగా అనుకూల పరిస్థితుల్లో నేను భారతీయ జనతా పార్టీలో పెళ్ళినప్పటికీ కూడా మీరు అటువంటి పేదాభిప్రాయాలు పెట్టుకోకుండా అందరూ నా కోసం కృషి చేయడం మీరు అందరూ సంకర్షాలందరినీ ఆకస్కం చేసి నా విజయం కోసం కృషి చేయడంలో మీ అందరూ అద్భుతమైన పాత్ర పోషించారు అందుకు మీ అందరికీ సవైనంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము అదేవిధంగా మరి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎన్ని ప్రచారాలు నిర్వహించినా రామకృష్ణారెడ్డి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు మణిపూర్లో సంఘటనలు జరుగుతున్నాయి ఎక్కడ జరుగుతున్నాయి ఎక్కడ జరుగుతున్నాయి అని రెచ్చగొట్టడానికి మీరు ప్రయత్నం చేసిన మరి ఏదైతే నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన తర్వాత కూడా రాష్ట్రం సంతా కలవాలి వారందరితో సమన్వయం సాధించాలి సమావేశం పెడితే దాదాపుగా ఐదు వందల మంది ఆ కార్యక్రమానికి వచ్చిన ఆశీర్వదించి మీ సంఘస్తులందరినీ ఏటం చేసి నా విజయాన్ని గుర్తు చేసినందుకు మీ అందరికీ సరైన చేసుకుంటూ మరి ఆశీర్వాద చెప్పినట్టుగా దుద్పుడు వచ్చిన రోజు నాకు ఆశీర్వచనం పంపించారు మీ ఆశీర్వచనాలు ఖచ్చితంగా భగవంతుని దయా కోపతో మరలా నేను లేదు పోటీలో లేననుకున్న వ్యక్తి మరలా పోటీలో ఉండి విజయం సాధించి మరలా బిందుకు రావడం జరిగింది ముఖ్యంగా మీ అందరికీ తెలియజేసేది ఆ రోజు ఏదైతే చెప్పానో నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినా ఇంకే పార్టీ అభ్యర్థి అయినా లౌహికవాదానికి రాజ్యాంగానికి పెట్టుబడి మాత్రమే పని అందరికీ ఆ రోజు స్పష్టంగా చెప్పడం జరిగింది ఇవాళ అది స్పష్టంగా చెప్పడం జరుగుతుంది మరలా ముప్పై కానీ ఫైనల్ కానీ మీరు కార్యక్రమాలు పెట్టుకున్నప్పుడు నేను ప్రత్యేకంగా వచ్చి మీ అందరితో ఎక్కువసేపు మొత్తడితే అవకాశం నేను తీసుకుంటాను ఈరోజు మాత్రం మీ దగ్గర ఎక్కువ సమయంలో హెచ్చరించలేని పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి అన్నిదా భావించకుండా సర్వే పెద్ద పెద్దగా మీ అందరినీ సహాయంగా కోరుకుంటూ మీకు ఆధారానికి మీ అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ అత్యంత విజయంతో సంతోషంతో విజయానందంతో ప్రభు మరొకసారి దర్శించి వారికి శుభాలు గురించి అవకాశం బట్టి స్వాతంత్రాన్ని చెల్లిస్తున్నాను

ఆనందించుకున్నట్లు గెలిచించండి మాకు ఇచ్చిన వాక్యాలను బట్టి మేము సత్వం తీస్తున్నాం మాకు ఇచ్చిన ప్రోత్సాహాన్ని బట్టి మేము సత్తు తీస్తూ నీ ప్రత్యేక దీవులు అయినా ఇది కొన్ని కుమారుడు పోయించండి ఎమ్మెల్యే సార్ గారిని దీవించండి తల్లిగా తండ్రిగా నాయకుడిగా ఆలోచనకర్తగా ప్రభా گڻڻ چاھيو ٿو